అందరికీ నమస్కారం. ప్రపంచంలోని చివరి రహదారి, ఒంటరిగా ప్రయాణించటంపై నిషేధం. కారణం తెలిస్తే షాక్ అవుతారు. ఒంటరిగా ప్రయాణించాలంటే భయపడే రహదారి ఒకటి ఉందని మీకు తెలుసా? ఈ రహదారిపై ఎవరూ ఒంటరిగా వెళ్ళడానికి అనుమతించరు. ఇలాంటి రోడ్డు ప్రపంచంలో ఒకటే ఉంది. అది నార్వేలోని ఈ సిక్స్టీ నైన్ రహదారి. ఇది ప్రపంచంలోని చివరి రహదారిగా పరిగణించబడుతుంది. ఈ రహదారి పశ్చిమ ఐరోపాకి ఉత్తరాన ఉంది. దీని పొడవు నూట ఇరవై తొమ్మిది కిలోమీటర్లు. ఈ రహదారి ఐరోపాలోని చివరి బిందువు అయిన నార్త్ కేప్కు దారి తీస్తుంది. ఇక్కడ వాతావరణం చాలా అనూహ్యంగా మారుతూ ఉంటుంది. అత్యంత ప్రమాదకరమైనదిగా కూడా ఉంటుంది. కనుక ఈ రహదారిపై ఒంటరిగా ప్రయాణించడం నిషేధించబడింది. ఈ రోడ్డు ప్రత్యేకత ఏమిటంటే ఈ రహదారి ఉత్తర ధృవానికి చాలా దగ్గరగా ఉంటుంది. శీతాకాలంలో ఇది పూర్తిగా మంచుతో కప్పబడి ఉంటుంది. కనుక ప్రయాణం కొంచెం కష్టంగా ఉంటుంది. ఈ దారిలో నడుస్తూ ఉంటే చుట్టూ మంచుతో పాటు సముద్రం ఆకాశాన్ని తాకుతూ ఉన్నట్లుగా ఉండే దృశ్యాన్ని చూడవచ్చు. వేసవిలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. శీతాకాలంలో కూడా మంచుతో కప్పబడి ఉంటుంది. ఈ రహదారిని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూన్లో నిర్మించారు. ఇక్కడికి చేరుకోవాలంటే ముందుగా పడవ సాయం తీసుకోవాలి. నార్వేలో ఆరు నెలలు సూర్యుడు ఉదయించడు. కనుక ఆరు నెలలు చీకటిగా ఉంటుంది. మిగిలిన ఆరు నెలలు సూర్యుడు కనిపిస్తాడు. ఇది చాలా ప్రమాదకరమైన ప్రదేశం కావడంతో పాటు వాతావరణంలో వేగంగా వచ్చే మార్పుల కారణంగా ఈ రోడ్డులో ఒంటరిగా వెళ్ళడం నిషేధమని, ఈ రోడ్డులో ప్రయాణించాలనుకునే వారు ముగ్గురు లేదా నలుగురు ఇలా కొంతమంది కలిసి బృందంగా వెళ్ళాలని అధికారులు సూచిస్తారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.